హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి జొన్న పిట్టు చేస్తున్నానండి. చాలా బలమైన ఫుడ్ ఏదైనా ఉందంటే జొన్న పిట్టు అండి. బియ్యం పిట్టు కానీ, జొన్నలు కానీ, మనకి జొన్న దోశలు కానీ, జొన్న సంగట కానీ అట్లాంటివన్నీ పాతకాలంలో తింటూ ఉంటారు కదండి. వాళ్ళందరూ చూసారు కదా ఎంత గట్టిగా ఉంటారో. ఇప్పుడు ఏందండి, ఏది తిన్నా కానీ మనకి వీక్నెస్గా అయిపోతూ ఉన్నారు. మనం అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తింటే కనుక టేస్ట్కి టేస్ట్ ఉండిద్ది, బలానికి బలం వచ్చింది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. జొన్నలండి ఇవి ఒక నైట్ అంతా నానేసి నేను వడేసి ఉంచాను. చిల్లుల గిన్నెలో వడేసానండి. వాటర్ అనేది ఉండకూడదు, పొడిగా అయిపోవాలి. ఇవి జొన్నల్లోకి బెల్లం, స్వీట్కి సరిపోయినంత బెల్లం. నేను ఎండు కొబ్బరి వేస్తారు, కాకపోతే నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను అండి, ఇంకా టేస్ట్ బాగుండిద్ది. నేను అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి పచ్చి కొబ్బరి వేస్తా ఉన్నాను. అప్పటికప్పుడు తినేదానికేనండి, ఎక్కువ రోజులు ఉంచేదానికి కాదు. ఒక టూ డేస్ అట్లా ఉండిద్ది అనమాట జొన్న పిట్టు అనేది. సెకండ్ డే పచ్చి కొబ్బరి వేస్తే స్మెల్ వచ్చిద్ది, ఎండు కొబ్బరి వేస్తే మనకి ఉండిద్ది అనమాట, స్టోర్ ఉండిద్ది. ఇదిగో ఎలాచి ఒక ఫోర్ తీసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇది జొన్నలు అనేవి మనకి పొడిగా అంటే పౌడర్ లాగా కాకుండా అట్ట మరీ బరకగా కాకుండా నూకలాగా పట్టుకోవాలండి. జొన్న నూక అంటారు కదా, అలా పట్టుకోవాలి. మరీ మెత్తగా పొడిలాగా పడితే సంగట్లాగా అయిపోయింది. అట్లా మొత్తం ఇలా నూకలాగా పట్టేసుకుందాం. బియ్యంతో కూడా పిట్టు చేస్తారండి, ఒకసారి అది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టేసుకున్నాం. చూడండి, ఇలా ఇలా పట్టుకోవాలి. ఇంకొంచెం పడదామండి, కొంచెం ఇంకా ఇంకొకసారి చూడండి, ఇలా ఇలా పట్టుకోవాలి. అటు పిండిలా కాకుండా, అటు జొన్నలు మరీ నూక నూకగా మరీ బరగ్గా కాకుండా ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఆవిరికి ఉడకబెట్టాలి. ఎలా అనేది చూపిస్తాను. ఇది ప్లేట్లోకి తీసుకొని చూడండి, మనం ఇదంతా పట్టిందంతా ప్లేట్లో తీసుకున్నాం కదా. ఈ కొబ్బరి అదే మిక్సీలో ఇలాచి మిక్సీకి వేసి పట్టేసుకున్నాము. మెత్తగా తురుముకొనైనా వేసుకోవచ్చు అండి. నేను మిక్సీకి చూడండి, మనం కొబ్బరి మిక్సీకి పట్టేసుకున్నాం. ఇలాచి కొబ్బరి బెల్లం అయితే తురిమి పెట్టుకోవాలండి. మనం పిండి అనేది ఉడికేసరికి మనం బెల్లం అనేది తురిమి పెట్టుకోవచ్చు. ముందుగా వైట్ క్లాత్ ఒకటి తీసుకొని దీనికి చూడండి వాటర్ పోసి పెట్టాను. వాటర్ పోసి పెట్టేసాను. కొంచెం లూజ్ ఉండేటట్టు, ఇక్కడ కొంచెం లూజ్ ఉండాలి, ఎందుకంటే మనకు పిండి పట్టాలి కదా. కొంచెం లూజ్ ఉండేటట్టు ఇక్కడ విర్రు కట్టేసుకోవాలి. క్లాత్ అనేది కట్టేసుకోవాలి. ఇట్లా కట్టేసుకొని టైట్గా ఇట్లా కట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి దీనిలో వేసేసుకుందాం. పట్టినంత పిండి దీనిలో వేసేసుకోవాలి. పొడి పొడిగానే ఉంది కదా, పొడి పొడిగానే వేసుకోవాలండి, ఉడకాలి కదా.
కొంచెం వాటర్ చల్లైనా వేసుకోవచ్చు. వాటర్ చల్లేస్తే ముద్ద ముద్దగా ఉండిద్ది. ఆ చెమ్మకి ఆ లోపల నుంచి వచ్చే ఆవిరికే ఈ పిండి అనేది ఉడికిపోయిద్ది. పిట్టు అనేది మొత్తం పట్టే వరకు వేసేసుకున్నాము. పైకల్లా మొత్తం ఇలా పట్టే వరకు వేసేసుకున్నాం కదా, మొత్తం ఇలా వేసేసాను. దీన్ని కొంచెం ఇట్లా చేతులతో కింద పడకుండా అద్దేసుకొని పైన కొంచెం ఒక చుక్క వాటర్ ఇట్ట చల్లేసుకున్నామండి. చూడండి, వాటర్ కొంచెం పైకల్లా వాటర్ ఆవిరికి ఉడకాలి కాబట్టి ఒక్క చుక్క పైన వేసేస్తూ ఉన్నాను. వేసేసి ఇప్పుడు పైన మనం హోల్స్ లాగా పెట్టేయాలి. ఆవిరి పైకి రావాలి కదా, పైకి రావాలి కదండి. ఇట్లా ఇట్లా అనేస్తే మనకి లోపల నుంచి ఆవిరి వచ్చేసి ఉడికిపోయిద్ది. ఇట్లా కొంచెం గ్యాపు ఇట్లా ఇట్లా అనేస్తే ఆ లోపల నుంచి ఆవిరికి ఉడికిపోయిద్ది. అంతేను. పైన మనం ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇంకా ఒకసారి ఇలా వేసుకున్నాం కదా, పైన మిగిలిన క్లాత్ అనేది మనం పైన అంతా ఇలా కప్పేసుకోవటమేను. చూడండి, కొంచెం ఇది పైన అంతా ఇట్లా కప్పేసుకోవటమేను. క్లాత్ అనేది కొంచెం తడిపి కప్పుకున్నాము. నేను తడిపేసి క్లాత్ పైన కప్పేస్తా ఉన్నాను. ఇట్లా కప్పిన దానిపైన మనం ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టి స్టవ్ పైన పెట్టాలి. ఎలా అనేది చూపిస్తా. ఈ ప్లేట్ పెట్టేసుకున్నాం కదా, ఇది స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. ఇది ఆవిరికి ఉడకాలి. అది ఆవిరికి ఉడకాలండి. నేను ప్లేట్ పెట్టేసాను. ఆవిరికి ఉడికిన తర్వాత ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. ఆ లోపు మనం బెల్లము తురిమి పెట్టుకున్నాం. మెత్తగా ఈ బెల్లం అనేది తురిమి పెట్టుకోవాలి మనకు పిట్టిలో కలుపుకుని. కింద లేదో చూద్దామండి. నేను అయితే స్టవ్ ఆపేసి దించేసాను, ఉడికుండిద్దని చెప్పేసి. తీసేద్దాము. ఉడికిపోయిందండి. మనం మెత్తగా పట్టేస్తున్నాం కాబట్టి నూకలాగా ఉడికిపోయింది. ఎంత పిండి పెట్టామో ఎంత అయిందో చూడండి. ఇది గరిటెతో తీసేసి మనము ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకున్నాము. ఈ గిన్నెలో వేసేసుకున్నాము. మెత్తగా ఉడికిపోయింది. ఇది ఆరాలండి. చూడండి, ఇట్లా అనేసి మనకి పొడి పొడిగా ఆరిపోవాలి. మొత్తము ఈ బౌల్లో తీసేసుకున్నాము. కొంచెం మరీ వేడి మీద కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేసుకుంటే మనకి ఏమన్నా బెల్లం తురుముకున్నప్పుడు కొంచెం గడ్డలు ఉంటే అవి కూడా కరిగిపోతాయి అన్నమాట. మనం చేతితో కలపలేం కాబట్టి కొంచెం ఆరనిద్దాము. మంత్లీకి టూ టైమ్స్ అయినా ఇట్లా చేసుకొని తినొచ్చండి. హెల్దీ ఫుడ్డే కాబట్టి, బెల్లము మంచిదే కాబట్టి జొన్నలు మొత్తము ఇటు కొంచెం ఇదంతా గడ్డలంతా ఇట్లా నలిపేసేద్దాము.
నలిపి మనం బెల్లం కలిపేసుకున్నాం. నెయ్యి కరగబెడుతున్నానండి. నేను నిన్నాకలా చెప్పేటప్పుడు నెయ్యి చెప్పలేదు కదా, మెయిన్ నెయ్యేనండి దీనిలోకి. టేస్ట్ చాలా చాలా బాగుండిద్ది. నెయ్యి కరగబెడతా ఉన్నా, ఆపేసాను. ఇప్పుడు దీనిలో బెల్లం వేసేసుకొని ఆ నెయ్యి వేసుకొని మనం చేతితో కలుపుకోవటమేను. కావాలంటే లడ్డులాగైనా చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక బౌల్లో వేసుకొని స్పూన్తో అయినా తినొచ్చు అనమాట. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడు బెల్లం వేసి కలిపేసుకున్నాం. దీంట్లో ఈ వేడి మీదే, కొంచెం వేడి మీదే బెల్లం స్వీట్కి సరిపోయినంత వేసి నెయ్యి వేసి కలుపుకోవటం. చూద్దాము, చాలకపోతే వేసుకున్నాము. మొత్తం ఒకేసారి వేయకుండా చూస్తున్నాను. చూడండి, మనం కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి కానీ వేసేసుకున్నాము. ఇదే చాలా చాలా టేస్ట్. కొబ్బరి, నెయ్యి ఇవన్నీ మంచి హెల్తీ అండి. మొత్తం ఇలా కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసేసుకున్నాం. చూసారా మనం తీసుకున్న జొన్నలకి ఎంత అయిందో పిట్టు. మనం కరగబెట్టుకున్న నెయ్యి అనేది వేసుకున్నాము. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి. Sweet ఎక్కువ వేసాం కాబట్టి చూడండి నెయ్యి మొత్తం పోసేస్తూ ఉన్నాను. ఇప్పుడు కలిపేసుకున్నాం చేత్తో. మొత్తం ఇలా కలిపేసుకొని కలుపుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉందండి. నెయ్యి వేసాం కదా, ఆ కొబ్బరి ఫ్లేవరు, అదే ఇలాచీ ఫ్లేవరు, ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. చూసారా, జొన్న పిట్టు ఎంతో ఆరోగ్యమైన జొన్న పిట్టు. పాతకాలంలో అమ్మమ్మలు చేసి పెడతా ఉండేవాళ్ళు కదండి ఇట్లాంటివి. ఇప్పుడు మన చేతులతో మనమే చేసుకుని తింటున్నాము. చాలా హెల్దీ Healthy food అన్నమాట. ఇలా లడ్డూలు చేసుకొనైనా పెట్టుకోవచ్చు. ఇంకొక లడ్డు ఈజీగా తీసుకొని తినొచ్చు అనమాట. లేదంటే మనకి బౌల్లో వేసుకొని స్పూన్ తీసుకొని తినొచ్చు. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను. జొన్న పిట్టు రెడీ అయిపోయిందండి. నెయ్యి అయితే నేను మళ్ళీ ఇంకా వేసాను, ఇంకొక గంట వేసి కలిపేసాను నెయ్యి. ఒక బౌల్లోకి వేసుకొని టేస్ట్ చూద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంది. నాకులే నేను ఒక స్పూన్ చూసానండి, స్వీట్నెస్ సరిపోయిందా లేదనేది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి కొబ్బరి, పచ్చి కొబ్బరి బా ఇట్లాంటివన్నీ చేసుకొని తినాలంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం. నడుము నొప్పులు అట్లా ఉన్నప్పుడు అవి తగ్గుతాయండి మనకి. ఇట్లాంటివి చేసుకొని తింటే మాత్రం జొన్నలతో ఏదైనా కానీ బలమే కాబట్టి అట్లాంటి ఫుడ్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంది.
నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.